అసలు మన దేశం ఎటువైపు వెళ్తుంది? మహిళలపై జరుగుతున్న దాడులు చూస్తుంటే దేశం అధోగతిగా మారుతుంది. మహిళా డిఎస్పీపై ఆందోళనకారులు దాడి చేసిన విధానం ఇలా ఉంది. జుట్టు పట్టుకొని లాగి చెన్నై వీధుల్లో ఉన్న మహిళా డిఎస్పీ అధికారిపై కొందరు నిరసనకారులు దాడి చేశారు. ఏకంగా డిఎస్పీ స్థాయి అధికారిని జుట్టు పట్టుకొని లాగి కొట్టడంతో స్థానికంగా ఉధృత వాతావరణం నెలకొంది. మహిళా అధికారిపై దాడి చేసిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఘటన తమిళనాడులోని విరుద్ నగర్లో మంగళవారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే రామనాథపురానికి చెందిన 35 ఏళ్ల ట్రక్ డ్రైవర్ కాళీకుమార్ను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు సోమవారం అర్ధరాత్రి సమయంలో హతమార్చారు. తిరుచురి పోలీస్ కేసు నమోదు చేసి మృతదేహానికి పోస్టుమార్టానికి తరలించారు. కాగా నిందితులు అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఉదయం హతుడి బంధువులు, కుటుంబీకులు తిరుచూరికి చేరుకొని ఆందోళనకు దిగారు. అరుపుకొట్టే మాటంలో బైఠాయించి ఆందోళనకు దిగారు. వీరిని బుజ్జగించేందుకు డిఎస్పీ గాయత్రి అక్కడికి వచ్చారు. క్రమంలో నిరసన చేస్తున్న వారిలో కొందరు మహిళపై దాడి చేశారు. డిఎస్పీ జుట్టు పట్టుకొని లాగి కొట్టడంతో మిగిలిన పోలీసులు అప్రమత్తమయ్యారు. నిరసనకారులు బలవంతంగా అరెస్టు చేయడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసులకు ఆందోళనకారుల మధ్య బౌద్ధిక వాగ్వాదం జరిగింది. అయితే తనపై దాడి చేసినప్పటికీ సమయానుకూలంగా వ్యవహరించి డిఎస్పీ ఆందోళనకారులకి స్వయంగా బుజ్జగించారు. నిందితులను నలుగురిని అరెస్టు చేస్తామని సూచించడంతో ఆందోళనకారులు నిరసనకు విరమించుకున్నారు. కాగా డిఎస్పీ గాయత్రి సంయమనం, పనితీరును స్థానికులు ప్రశంసించారు. ఒక ఉన్నత అధికారి అటువంటి సమయంలో ఏ విధంగా వ్యవహరించాలో అదే విధంగా సమయస్ఫూర్తిగా, ఓపికగా తాను వ్యవహరించి ఈ సమస్యను పరిష్కారం చేశారని, ఈ ఆందోళనకారులను తాను విరమించుకునే విధంగా తన ఆలోచనతో చేశారని, తన ఓపికతో చేశారని స్థానికులు, నెటిజన్స్ డిఎస్పి గాయత్రి సమయస్ఫూర్తిని ప్రశంసించారు.